ఇప్పుడు కూడా మిమ్మల్ని మోసం చేసి కారు తీసుకురమ్మని చెప్పారు. నా మాట నమ్మండి. రాణి పెళ్లి నేను జరిపిస్తానమ్మా.
దొరా. తమ్ముడు, ఫ్యామిలీగా మాట్లాడుకుంటున్నాం.
అదేదో బండిలో మాట్లాడు, ఎక్కువ.
ఎవరు మీరు? ఎక్కడికి తీసుకెళ్తున్నారు? ఏంటిది? సొంత కుటుంబాన్నే మనుషులు పెట్టి కిడ్నాప్ చేస్తున్నాడే.
రేయ్, నా చెల్లెల మీద కనుక చెయ్యేసావో నిన్ను చంపేస్తాను రా.
ఏయ్, వీని గోతంలో కట్టి పక్క రూమ్లో వేయంట్రా. నేను వీళ్ళతో కాసేపు ఆడుకుంటాను. నీ చెల్లి నాకు ఒక సినిమా చూపించింది, ఇప్పుడు నేను నీకు చూపిస్తాను చూడు. పదవే, పద. ఏయ్, పోవే.
అమ్మా, నువ్వు వెళ్ళి తలుపు మూసేసిరా.
నా పక్కకు తిరిగాడు. అయ్యో లేస్తున్నాడు, పట్టుకోండి.
సార్,
సార్ ఉన్నారా సార్?
ఏమైంది?
ఏమై ఉంటుంది?
రేయ్, వెనకాల చూసారా?
వెనకతలు ఎవరు లేరా? సార్, రే సౌండ్ ఏంట్రా తేడాగా ఉంది?
సార్ లోపల ఉన్నారా?
వీని గోతంలో గడి పక్క రూమ్లో ఏంట్రా?
Okay sir.
నేను వీళ్ళతో ఆడుకుంటాను.
Okay sir. సార్ లోపల ఉన్నారా? సార్ వినబడుతుందా సార్? సార్, సార్ లోపల ఉన్నారా? సార్, సార్, సార్,
చెప్పింది చెయ్యి, చెప్పింది చెయ్యి.
సార్ తలుపు తెరవండి సార్.
ఏమి ఆగాలియా? ఇంకేదైనా కూపన్ గీపన్ ఏమైనా ఉందా నీ దగ్గర? 2 రోజుల్లో లారీ బస్సు ఏదైనా ప్రైజ్ వచ్చేలా? మీ అక్కకి పెళ్లి చేసి పంపేలోగా నేనేమైపోతానో ఏమో.
గొనుక్కున్నది చాలు, రా.
అయ్యో, ఏ చేపలది మాట్లాడే మనల్ని చంపుతుంది.
ఏమే శాంతి, ఒళ్ళంతా గాయాలైపోయాయంటే?
ఇప్పుడే హత్య చేసి వచ్చాను. ఏమంటావు నువ్వు?
ఎప్పుడు చూసినా నాతో నీకు ఏలా కొలమే. నిన్ను ఒక ముఖ్యమైన విషయం చెప్దామని వచ్చినప్పుడల్లా నువ్వు చెవులకి ఎక్కించుకోని అంటావేంటి?
అయ్యో అమ్మా, ఈ ముసలిది ఏం చెప్తుందో కాస్త విని చావచ్చు కదా.
అదేమిటో చెప్పి చావే.
ఎక్కడా చెప్పడితే కదా నువ్వు. ఆ రోజు రాత్రి నీ కూతురు అల్లుడు కారు దిగి వెళ్ళిపోయారా?
అవును.
ఆ కారు దాని అంతటా అదే ఊగడం చూశాను. నేను చాలా భయపడిపోయాను తెలుసా. మనసులో పోలేరమ్మని తలుసుకొని కారు దగ్గరికి వెళ్ళానే. చూస్తే కారు లోపల నుంచి ఎవడో దిగి నిలబడ్డాడు. ఎవడో దొంగ వెధవై ఉంటాడు, కారులోంచి ఏదో దొంగిలించుకుని పోవడానికి వచ్చి ఉంటాడని నీతో చెప్పడానికి వస్తే ఆ విషయం మీ తల్లి కూతుళ్ళు నన్ను ఎక్కడ మీరు చెప్పనిచ్చారు చెప్పండి.
నువ్వు కంగారు పడుకో, నేను మాట్లాడతాను.
ఏమిటంటే,
అత్తయ్య, మీరేం మాట్లాడకండి, నేనంతా అమ్మతో చెప్పాను. చెప్పిన డేట్లో పెళ్లి జరుగుతుంది, మిగతాదంతా నేను చూసుకుంటాను.
రండి లోపలికి రండి రండి. రాణి ఏడుస్తూనే ఉంది. ఆ రోజులాగా కారు గీరేమని అడుగుతారేమోనని చాలా భయపడ్డాను.
అత్తయ్య, నా దగ్గర కారు ఉంది, మనందరం కలిసి ఓ రౌండ్ వెళ్దామా?
నువ్వు వెళ్ళినా ఒక్క రౌండే చాలల్లుడా.
ఈ ఇల్లే కదా?
ఇదే
ఎవరు కావాలి?
సార్, దొరన్ సార్, గుర్తుందా ఆ రోజు మీకు నగలు కొనిచ్చాను కదా సార్?
దొర, తలకేంటి గాయం?
అది
దొరా, ఆ కేసు ఇవ్వు. సార్, ఈ కారు మీకు రావాల్సిందే.